Hi friends, welcome to vijayanag Cooking and Vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ మధ్యకాలంలో మీకు ఎక్కువగా వీడియోస్ అన్నీ నాన్ వెజ్కి సంబంధించినవి వస్తున్నాయని అనుకుంటున్నారు ఫ్రెండ్స్. చాలామంది నోటీస్ చేసే ఉంటారు. ఎందుకంటే మా హస్బెండ్ కోసమే నేను ఎక్కువగా నాన్ వెజ్ అనేవి వండుతూ ఉంటున్నాను. అలాగే వెజ్ కూడా వండుకుంటూ ఉండాయి. ఎందుకంటే నేను ఎక్కువగా నాన్ వెజ్ అయితే తినను, మీకు అందరికీ తెలుసున్నదే. నా వీడియోస్ ప్రీవియస్గా నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఈ రోజైతే చిన్న పీతలు పులుసు పెడుతున్నానండి. చిన్న పీతలు చాలా రుచిగా అయితే ఉంటాయి. అలాగే వీటిలో కొంచెం గుడ్డు పీతలను కూడా ఉంటాయంట. వీటిలోనే నాకు పీతల గురించి పెద్దగా తెలియదు, అత్తయ్య అయితే చెప్పారు. ఈ చిన్న పీతలు అయితే తినడానికి ఈజీగా ఉంటుంది, అలాగే అరుగుదల కూడా కొంచెం బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇవే తీసుకొచ్చారు. వాటిని అయితే మా వారి కోసం అని నేను పులుసు పెడుతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందంటండి. వీటి కోసం నేను మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అల్లం, అలాగే వెల్లుల్లిపాయి, జీలకర్ర, కొంచెం గసగసాలు లేదంటే పుచ్చపప్పు, జీడిపప్పు అన్న వేసుకోవచ్చు. కొంచెం ధనియాలు, లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క వేసుకోండి. వేసుకుని వీటన్నిటిని పేస్ట్ చేసుకోవాలి. అలాగే పెద్ద సైజు ఉల్లిపాయలు, బాగా పెద్దవి కాకుండా మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకుని వాటిని అయితే ఇలాగా మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇది కూడా బాగా మెత్తగా పేస్ట్లా చేసుకోకండి, మీరు కొంచెం రఫ్గా చేసుకోవాలంటే కచ్చాపచ్చా అంటారు కదా, ఆ విధంగా చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక పెద్ద సైజు నిమ్మపండు సైజు నేను చింతపండు తీసుకున్నానండి. చింతపండు చాలా పుల్లగా ఉంటుంది, అందువల్లే మీకు చింతపండు కొంచెం చిక్కగా కూడా వస్తుంది. పులుపు అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీనికోసం అయితే నేను నేను కడాయి పెట్టేసుకున్నాను. వీటిలో అయితే నేను వంట చేస్తున్నాను. దీనికోసం అయితే ఒక రెండు నుంచి మూడు గరిటెల వరకు ఆయిల్ పడుతుంది. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే తరువాత నేను ఏ వీడియో పెట్టా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. నోటిఫికేషన్ వచ్చి రావడం వల్ల మీరు ఏ వీడియో అయినా సరే నేను చూడగలుగుతారు. అలాగే షార్ట్ వీడియోస్ కూడా చేస్తూ ఉన్నాను. అవి కూడా మనది కుకింగ్ ఛానల్ కనుక, మెయిన్ కుకింగ్ ఛానలే కనుక నేను షార్ట్ వీడియోస్ కూడా కుకింగ్కి సంబంధించినవి నేను ఎక్కువగా అప్లోడ్ చేసి పెడుతూ ఉంటున్నాను ఫ్రెండ్స్. అవి కూడా ఒకసారి వాచ్ చేయండి. అలాగే మా ప్రీవియస్ వీడియోస్ కూడా ఎవరన్నా చూడలేకపోతే కనుక, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు అయితే నా వీడియోస్ అన్నీ చూడడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే కంటెంట్ అయితే మీకు ఎలా ఉంది, ఎలా నచ్చుతుంది అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఏవే వంటలు కావాలని కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసిన తర్వాత ముందుగా అయితే మనం ఉల్లిపాయ పేస్ట్ అనేది వేపుకోవాలండి. ఉల్లిపాయ పేస్ట్ అనేది బాగా మగ్గిన తర్వాత అప్పుడు నేను పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పులుసులో పచ్చిమిర్చి బాగుంటాయండి. అందులోనూ ఈ పీతల పులుసు అనేది కొంచెం స్వీట్గా ఉంటుంది, తీపిదనం ఉంటుంది కదా. ఈ పచ్చిమిర్చి కూడా అందులో చక్కగా పులుపు తీపి అన్నీ కూడా కలిసి బాగుంటుందనే ఉద్దేశంతో పచ్చిమిర్చి ఎక్కువ వేస్తున్నాను. ఈ పీతలు అయితే ఎప్పుడు వండినా సరే ఆ రోజు ఉదయం వండారనుకోండి, సాయంత్రానికి తింటే బాగుంటుంది, లేదా మన్నాడు తింటే ఇంకా రుచిగా ఉంటుందండి. వీటిలో కంపల్సరీ వంకాయ అనేది కంపల్సరీ ఉండాలి ఫ్రెండ్స్. వంకాయ ఉంటేనే పీతల పులుసుకి టేస్ట్ మరింత ఎక్కువ వస్తుంది. కొంతమంది బెండకాయ, కొంతమంది టమాటా అలా వేసుకునే వాళ్ళు ఉంటారు. కానీ మా సైడ్ అయితే, మా ఆంధ్ర సైడ్ ఎక్కువగా మేమంతా కూడా ఎక్కువ వంకాయ వేసుకుంటూ ఉంటామండి. వంకాయ మంచి రుచినిస్తుంది ఈ పీతల పులుసులో. ఫ్రెండ్స్, మనకి ఎండాకాలం అయితే వచ్చేసింది. ఎండలు కూడా బాగా ఎక్కువగా ఉంటున్నాయండి. ఇలాంటప్పుడు మనం నాన్ వెజ్ తిన్నప్పటికీ కూడా ఎక్కువగా వాటర్ అనేది తాగుతూ ఉండండి. అలాగే మీరు మజ్జిగని బాగా చల్ల కింద చేసుకుని అందులో కొంచెం కొత్తిమీర లేదా కొంచెం కరివేపాకు వేసుకుని, జీలకర్ర పౌడర్ వేసుకుని, కొంచెం అల్లం ముక్క కొంచెం దంచుకుని వేసుకుని బాగా పలచగా వీలైనంత వరకు వాటర్ తాగుతున్నట్లుగా ఎక్కువగా దాన్ని తాగు తాగడానికి అయితే ప్రయత్నం చేయండి. పిల్లలకు కూడా కంపల్సరీ ఆ మజ్జిగను అనేది ఎక్కువ ఇస్తూ ఉండడం వల్ల హెల్త్కి మంచిదండి. ఎందుకంటే ఏ విధమైన ప్రాబ్లమ్స్ రావు. ఎక్కువగా వేసవకాలంలో మనం వాటర్ తాగకపోవడం వల్ల ఎక్కువగా మసాలాలు, కారాలు ఇవన్నీ తింటూ ఉంటాం కదా, దాని ఎఫెక్ట్ మళ్ళీ మనకి రైనీ సీజన్లో చూపిస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా పిల్లలు అందరూ కూడా హెల్త్ కేర్ అయితే తీసుకోండి. నేను ఇందులో ఈ పీతల పులుసులో అయితే తగినంత కారం వేసుకున్నాను ఫ్రెండ్స్. రెండు చెంచాల కారం వేసుకున్నాను, ఉప్పు తగినంత వేసుకున్నాను, పసుపు ఆల్రెడీ వేసి ఉన్నాను కనుక అది వేయలేదు. అలాగే మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఇవన్నీ నూరుకున్న మసాలా అయితే ఉంది కదా, అవన్నీ కూడా వేసుకుని కాసేపు మగ్గిన తర్వాత మూత పెట్టేసుకుని మగ్గినిచ్చుకున్నట్లయితే చక్కగా పీతలకు కూడా ఈ మసాలా, కారం, ఉప్పు అన్నీ కూడా పట్టి బాగుంటుంది. తర్వాత ఒక్కసారి కలుపుకున్న తర్వాత మన వంకాయ ముక్కలు కూడా కోసి వేసుకోవాలండి. ఆ వంకాయ ముక్కలు కూడా మగ్గితేనే బాగుంటాయండి. ఏ కర్రీకైనా సరే మనం ఎంత అయితే మగ్గ పెడతామో కూరని మూత పెట్టి అందులోనే సగం రుచి అనేది వస్తుంది. మనం బాగా తొందరగా అయిపోవాలనే ఉద్దేశంతో కొంచెం నూనె ఎక్కువ వేసి గబగబా మనం వండేసి వాటర్ పోసినట్లయితే ఆ కూర అనేది రుచి బాగోదు. అలాగే ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. అలాగే మీరు ఆయిల్ తక్కువ వేసుకున్నప్పటికీ కూడా మీరు నిదానంగా కనుక కర్రీ అనేది వండి మూత పెట్టినట్లయితే ఆయిల్ తక్కువ ఉన్నా సరే రుచి అనేది చాలా బాగుంటుంది. కూర కూడా రుచినిస్తుంది, మంచి టేస్ట్గా ఉంటుంది. హెల్త్ పరంగా కూడా నెమ్మదిగా ఉడికి తిన్నది చాలా మంచిదండి. వీలైతే అలా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలామందికి తెలిసే ఉంటుంది. నేను ఏది చెప్పినా బిగినర్స్ గురించే చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు ఉంటారు, వాళ్ళు చదువుకుని ఉంటారు. చాలామందికి వంట తెలుసున్నప్పటికీ కూడా చేసేటప్పుడు కొంచెం కంగారు పడుతూ ఉంటారు. అలాంటి పిల్లలు ఎవరైనా ఉంటే చక్కగా చూసి తెలుసుకుంటారనే ఉద్దేశంతో, అలాగే ఎవరికైనా సరే ఈ పీతల పులుసు ఎలా వండుతారు, ఎలా వండుకోవడం మీకు అలవాటు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఇంట్లో అయితే మా విధానం అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. రుచి అయితే సూపర్గా ఉందన్నారు మా వారు, బాగా నచ్చింది ఆయనకి. ఆ రోజు తిన్నారు. అలాగే సాయంత్రానికి అయితే మరింత బాగుంది అన్నారు ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా నా రెసిపీస్ ఎలా ఉన్నాయి, నచ్చినాయా నచ్చలేదా అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియపరుస్తూ ఉండండి. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ని కూడా చూస్తూ ఉండండి. ఏ వీడియో చూసినా కొంచెం స్కిప్ చేయకుండా చూస్తా చూడడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. మీకు మరింత మంచి కంటెంట్ని ఇవ్వడానికి అయితే నేను త్వరలో మీ ముందుకు వస్తూ ఉంటాను. నేను మంచి కంటెంట్తోనే వచ్చి మీకు అన్నీ చెప్తాను ఫ్రెండ్స్. నా గురించి కూడా చెప్తాను. మీకు చాలా వరకు చాలామందికి తెలియకపోవచ్చు. మంచి వీడియోస్ అయితే నేను చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. నాకు వచ్చినవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. వంటకాలే కాదు, అలాగే కుట్లు అల్లికలే కాదు, ఏదైనా సరే. రైస్ కూడా పెట్టుకుని రైస్ కూడా ఉడికించేసుకున్నాను. ఈ విధంగా వంట చేసేటప్పుడు నేను తొందరపడకుండా నిదానంగానే చేస్తూ ఉండడం నాకు అలవాటండి. మీకు నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్స్ మాత్రం పెట్టకుండా ఉండండి.